Hi hello, welcome to GRTV. 35,000 కోట్ల ఖర్చు, 4.47 లక్షల ఎకరాలకు సాగునీరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంజనీర్ నైపుణ్యానికి మరో నిదర్శనం అంటున్న హరీశ్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం భారీ వ్యయంతో నిర్మించ తలపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు విమర్శలు గుప్పించారు. మేడిగడ్డ నుంచి మల్లన్న సాగర్ ప్రాజెక్టుకు మొత్తం ఖర్చు 84,000 కోట్లు అయితే కేవలం తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లి వరకు చేపట్టే ప్రాణహిత చేవెళ్లకు 35,000 కోట్లు వెచ్చిస్తున్నారని చెప్పారు. 35,000 కోట్లు ఖర్చు చేసి కేవలం 4.47 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచన అద్భుతం, అమోఘమని ఎద్దేవా చేశారు హరీశ్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వ ఇంజనీర్ నైపుణ్యానికి ఇది మరో నిదర్శనమని ధ్వజమెత్తారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పోల్చితే మూడో వంతు ఖర్చు చేస్తూ పదో వంతు ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వరట అని ఎక్స్ వేదికగా మండిపడ్డారు. మేడిగడ్డ మల్లన్న సాగర్ మొత్తం ప్రాజెక్టు ఖర్చు 84,000 కోట్లు అయితే జస్ట్ తుమ్మిడిహెట్టి టు ఎల్లంపల్లికి 35,000 కోట్లు. కాళేశ్వరం పథకంతో 37 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలనేది లక్ష్యమైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతో కేవలం 4.47 లక్షల ఎకరాలకే సాగునీరట. కాళేశ్వరంలో నీటి వినియోగం 240 టీఎంసీ అయితే ప్రాణహిత చేవెళ్లలో 80 టీఎంసీ మాత్రమేనట. కాళేశ్వరం ప్రాజెక్టుతో పోల్చితే మూడో వంతు ఖర్చు చేస్తూ పదో వంతు ఎకరాలకు నీళ్లు ఇవ్వరట. 35,000 కోట్లు ఖర్చు చేసి కేవలం 4.47 లక్షల ఎకరాలకు సాగు నీరు ఇవ్వాలనే ఆలోచన అద్భుతం, అమోఘం. కాంగ్రెస్ ప్రభుత్వ ఇంజనీర్ నైపుణ్యానికి ఇది మరో నిదర్శనం. ఇది కదా అసలైన మార్పంటే అంటూ మాజీ హరీశ్ రావు ట్విట్టర్ వేదికగా ఫైర్ అయ్యారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.